పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ ఒక ఫోటో భలే చక్కర్లు కొడుతుంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు రెస్పెక్టెడ్ జస్టిస్ రామకృష్ణ ప్రసాద్ తాను హైకోర్టుకు తన దారిలో వెళ్తూ ఉంటే ఆ క్రమంలో ఒక లారీ ఎక్కడో రోడ్లు ఇరకపోయిందట. ఇక ఈయన కారు పోయే పరిస్థితి లేక ఆయన అక్కడ కారు దిగేసి నడుచుకుంటూ వెళ్ళి ఆ ముందుకెళ్ళి ఇంకో ప్రైవేట్ వెహికల్ ఏదో ఎక్కేసి హైకోర్టుకి వెళ్ళారు అన్నది ఆ వార్త. ఆ రోడ్డు కానీ ఇరకపోయింది, నడుచుకుంటూ పోతూ ఉన్నారు అటు రోడ్డు మీద. ఆ రోడ్డు వెహికల్ ఇరకపోయింది, వెనకాల జడ్జి గారి కారు ఆగిపోయింది. భలే గమ్మత్తు అనిపించింది. రాజధాని రోడ్లకి ఇంకా మోక్షం కలగలేదు. ఈ రోడ్లపై ఇప్పటి వరకు సామాన్యులకే కాదు విఐపీలు వివిఐపీలకు కూడా ఇబ్బందులు తప్పడం లేదు. గత 3 నెలలుగా ఈ దుస్థితి నెలకొన్న ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. లారీలు బోల్తా పడిన ఘటనలు తరచూ చోటు చేసుకుంటూ ఉండగా మంగళవారం హైకోర్టు జడ్జికి సైతం అవస్థలు తప్పలేదు. మరమ్మతుల పేరుతో ఓవైపు భారీగా గుంతలు తవ్వి రోడ్డు వేస్తున్న అధికారులు మరోవైపు వాహనాలు వెళ్లేందుకు వీలుగా చారెడు మట్టిని వేయకపోవడంతో వాహనాలు ఇరుక్కుపోతూ ఉన్నాయి. మంగళవారం ఉదయం పెదపరిమి తుళ్ళూరు మధ్య ఉన్న కొద్దిపాటి రోడ్డులో లారీ ఇరుక్కుపోవడంతో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ ట్రాఫిక్లో హైకోర్టుకు వెళ్తున్న జడ్జి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ వాహనం ఇరుక్కుపోయింది. దీంతో ఏం చేయాలో పాలుపోని అధికారులు ఆయనను దించి నడిపించుకుంటూ తీసుకెళ్లి మరో ప్రైవేట్ వాహనంలో పంపించారు. రాజధానిపై గొప్పలు చెబుతున్న ప్రభుత్వం కనీసం జిల్లా కేంద్రం నుంచి రాజధానికి వెళ్లే రోడ్డును నిర్మించలేకపోవడంపై ఈ ప్రాంత ప్రజలు మండిపడుతున్నారని. పాపం రోడ్డు మీద నడుచుకుంటూ పోతూ ఉన్నారు జడ్జి గారు వాళ్ళ సిబ్బంది పట్టుకొని. సరిపోయింది. ఒక లారీ ఇరకపోయింది, ఇది పోయేకి కూడా దారి లేదండి. ఇంకా ఆయన కారు దిగేసి నడుచుకుంటూ పోతూ ఉన్నారు.